Hi friends, ఎలా ఉన్నారు? ఇంట్లో పార్టీలైనా, ఫంక్షన్లైనా, ఏ స్పెషల్ అకేషన్ అయినా ప్రత్యేక అలంకరణ మీద మనం శ్రద్ధ పెడతాం. ఇది అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు ఫాలో అయ్యే మెథడ్. ఇక పండుగలైతే ఆడవాళ్లకు మరింత ఆసక్తి ఉంటుంది అలంకరణపై. అయితే వయసు పైబడ్డ వాళ్ళు మాత్రం కాస్త ఆలోచిస్తూ ఉంటారు, ఎటువంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి నగలు పెట్టుకోవాలి అని. ఎందుకు అంటే ఆ వయసుకు తగ్గట్టుగా తయారవ్వాలి. ఆ వయసులో శరీరం ముడతలు పడ్డం, ముఖం మీద మెలస్మా, హైపర్ పిగ్మెంటేషన్ లాంటివి రావడం, స్కిన్ సాగిపోయి ఉండడం, ఇలా ఉన్నప్పుడు అతిగా తయారవ్వడం కంటే సింపుల్గా రెడీ అయితే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈనాటి వీడియోలో ముప్పై ఐదేళ్లు దాటిన మహిళలు ప్రత్యేకంగా స్కిన్ మీద ముడతలు, మచ్చలు, మరకలు, స్కిన్ సాగిపోవడం ఇలాంటి ఇబ్బందులతో ఉన్న వాళ్లకు ఈనాటి వీడియోలో ఒక అద్దరిపోయే రెమెడీ చెప్పబోతున్నాను. ఇది మీరు ప్రిపేర్ చేసుకుంటే మీరు నమ్మరు, మీ స్కిన్ ఎంత యంగ్గా మారిపోతుంది అంటే మీరు కోరుకున్న బట్టలు వేసుకోవచ్చు, కోరుకున్న నగలు పెట్టుకోవచ్చు, కోరుకున్న హెయిర్ స్టైల్తో అందరినీ మెస్మరైజ్ చేయొచ్చు. అంత అద్భుతంగా బ్యూటిఫుల్గా మీ స్కిన్ రెడీ అయిపోతుంది. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటికి ఏమేమి కావాలో, అవి ఎలా మన స్కిన్ని యంగ్ లుక్లోకి మారుస్తాయో అనే డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మీడియం సైజు బంగాళదుంపను పొట్టు చెక్కేసి శుభ్రంగా వాష్ చేసి గ్రేటర్తో సన్నగా తురుముకోండి, లేదా మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా చేసుకోండి. నేనిక్కడ గ్రేటర్తో సన్నగా తురుముకుంటున్నాను. ముఖంలోని మురికిని, మృత కణాలను, అదనపు నూనెను ఈ బంగాళదుంప రసం తొలగిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఏజింగ్ గుణాల కారణంగా ముడతలు, ఫైన్ లైన్స్ తొలగిపోతాయి. మచ్చలు, పిగ్మెంటేషన్, ట్యానింగ్ సమస్యలు కూడా పోతాయి. బంగాళదుంపలు ముఖానికి సహజమైన కాంతినిస్తాయి. మచ్చలను తగ్గించి పిగ్మెంటేషన్, మొటిమలను నయం చేస్తాయి. సహజ బ్లీచింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తాయి బంగాళదుంపలు. మరియు సున్నితమైన చర్మ రక్షణ అందిస్తాయి. బంగాళదుంపలోని సహజ బ్లీచింగ్ లక్షణాలు ముఖంపై మచ్చలు, పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్ తగ్గించడంలో బాగా హెల్ప్ అవుతాయి. దీంతో చర్మం మరింత ప్రకాశవంతంగా మారుతుంది. బంగాళదుంపలను ఫేస్ ప్యాక్గా ఉపయోగించడం వల్ల చర్మానికి సహజమైన గ్లో వస్తుంది. చర్మం తాజాగా కనిపిస్తుంది. బంగాళదుంపల్లో vitamin C, B complex, potassium, iron వంటి చర్మానికి మేలు చేసే పోషకాలు ఉంటాయి. అవి చర్మాన్ని ప్రకాశవంతం చేస్తాయి. కళ్ల కింద నల్లటి వలయాలు తగ్గాలన్నా కూడా బంగాళదుంపలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇలా కోరుకున్న ఈ బంగాళదుంప కోరులో ఒక టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోండి. తేనె చర్మానికి తేమనిస్తుంది, మృదువుగా చేస్తుంది, మొటిమలను తగ్గిస్తుంది, సహజ కాంతినిస్తుంది. ముడతలు మచ్చలు పోతాయి, మృతకణాలు పోయి చర్మం బాగా క్లీన్ అవుతుంది.
ఇది సహజ యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ బ్యాక్టీరియల్ మరియు మాయిశ్చరైజింగ్ లక్షణాలను కలిగి ఉంటుంది. చర్మాన్ని కాలుష్యం మరియు ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. చర్మాన్ని టైట్గా, యవ్వనంగా ఉంచుతుంది తేనె. ముఖాన్ని కాంతివంతంగా చేస్తుంది. తేనెలో యాంటీ ఆక్సిడెంట్స్ మెండుగా ఉంటాయి. ఇది చర్మంలో కొల్లాజిన్ ఉత్పత్తిని పెంచుతుంది. లోపల ఉన్న కొత్త కణాలు బయటకొచ్చి మీ చర్మం మెరిసేలా చేస్తుంది. తేనెలో ఉండే కొన్ని ఎంజైమ్లు న్యాచురల్ ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తాయి. తేనె మన చర్మంపై ఉండే బ్యాక్టీరియాను చాలా వరకు తగ్గిస్తుంది. దీంతో ముఖంపై మొటిమలు ఏర్పడే ప్రమాదం తగ్గుతుంది. మొటిమలతో బాధపడుతున్న వారికి తేనె మంచి మందులా పనిచేస్తుంది. మొటిమలకు తేనెను అప్లై చేయడం వల్ల మీ ముఖంపై ఉన్న దుమ్ము, ధూళి తొలగిపోతాయి. దీంతో మీ స్కిన్ బాగా క్లీన్ అయ్యి మొటిమలు తగ్గిపోతాయి. మొటిమలకు యాంటీసెప్టిక్గా కూడా తేనె పనిచేస్తుంది. ప్రకృతిలో దొరికే అద్భుతం అంటే తేనె అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం తీసుకునే మరొక ఇంగ్రీడియంట్ పచ్చిపాలు. మీరు ఖచ్చితంగా పచ్చిపాలనే తీసుకోవాలి. వీటిలో ఉండే అద్భుతమైన గుణాలు మన స్కిన్ని బాగా రిపేర్ చేస్తాయి. కాబట్టి పచ్చిపాలు ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు తీసుకుని ఈ మిక్స్లో వేసి అన్నింటినీ ఒకసారి బాగా కలపండి. పచ్చిపాలు చర్మాన్ని మృదువుగా మెరిసేలా చేస్తాయి, ముడతలను తగ్గిస్తాయి, మృత కణాలను తొలగించి చర్మాన్ని తేమగా ఉంచుతాయి. పచ్చిపాలలో పోషకాలు, లాక్టిక్ యాసిడ్, ప్రోటీన్లు ఉంటాయి. ఇవి చర్మానికి కాంతినిస్తాయి, యవ్వనంగా కనిపించేలా చేస్తాయి. అయితే పచ్చిపాలు కొంతమందికి చికాకు కలిగిస్తాయి. కాబట్టి చర్మంపై రాసుకునే ముందు ప్యాచ్ టెస్ట్ చేసుకోవడం మంచిది. చర్మానికి కాంతివంతమైన సహజమైన మెరుపు పచ్చిపాల వల్ల వస్తుంది. చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడుతుంది. తద్వారా వృద్ధాప్య ప్రక్రియ నెమ్మదిస్తుంది. పచ్చిపాలు మంచి మాయిశ్చరైజింగ్ లక్షణాలు కలిగి ఉంటాయి. చర్మాన్ని హైడ్రేట్ గా ఉంచడానికి బాగా హెల్ప్ అవుతాయి. కాబట్టి పచ్చిపాలు మన ఫేస్ కి అప్లై చేస్తే ఫేస్ చాలా మృదువుగా ఉంటుందండి. పాలలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలున్నాయి. దీనివల్ల మొటిమలు తగ్గుతాయి, వడదెబ్బ, చర్మం చికాకు వంటి సమస్యలు కూడా నయమవుతాయి. పచ్చిపాలను ఉపయోగించడం వల్ల చర్మంపై దద్దుర్లుగా ఏర్పడిన ఆ ఎరుపు కూడా పోతుంది. ఇలా ర్యాషెస్ తో ఇబ్బంది పడే వాళ్ళకి పచ్చిపాలు మంచి ఆప్షన్. ఒకవేళ మీ ఇంట్లో పచ్చిపాలు లేకపోతే ఆ స్థానంలో షుగర్ పౌడర్ వేసుకోండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే మనం ఇందాక చెప్పుకున్నట్లు పచ్చిపాలు కొంతమందికి స్కిన్ కి పడవు కదా, వాళ్ళు షుగర్ పౌడర్ వేసుకోవచ్చు. ఇక చివరిగా ఈ రెమెడీలో మనం యాడ్ చేయబోయేది గ్లిజరిన్. ఇది ఒకసారి మీరు కొని తెచ్చి పెట్టుకుంటే చాలా రోజుల వరకు పాడవకుండా ఉంటుంది ఈ గ్లిజరిన్. ఇది కూడా ఒక స్పూన్ వరకు వేసి అన్నింటినీ బాగా కలపండి. చూడండి, మొదటిసారి బంగాళదుంపలు కోరినప్పుడు ఎంత రఫ్గా ఉందో. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది కదా. ఇప్పుడు మరోసారి అన్నింటినీ బాగా కలపండి. గ్లిజరిన్ చర్మాన్ని తేమగా మృదువుగా ఉంచుతుంది. చర్మాన్ని శుభ్రపరిచి మంచి కాంతిని, మెరుపుని ఇస్తుంది. ఒకవేళ చర్మంపై ఇరిటేషన్ లాంటివి ఉన్నా కూడా తగ్గుతుంది. పొడి చర్మం కలిగిన వాళ్ళకి గ్లిజరిన్ చాలా బాగా హెల్ప్ అవుతుంది.
చర్మానికి కావలసిన తేమను ఉంచుతుంది. అలాగే స్కిన్ మీద డార్క్ స్పాట్స్ గానీ పిగ్మెంటేషన్ గానీ ఉన్నా చక్కగా పోతాయి గ్లిజరిన్ వల్ల. గ్లిజరిన్ యాంటీ ఏజింగ్ లక్షణాలు కలిగి ఉంటుంది. ముడతలు, ఫైన్ లైన్ ని చక్కగా తొలగిస్తుంది. మీ చర్మాన్ని చాలా కాలం పాటు యవ్వనంగా ఉంచుతుంది. వేసవిలో మీ చర్మం పొడిగా ఉంటే గ్లిజరిన్ మీకు బాగా హెల్ప్ అవుతుంది. పొడి చర్మం ఉన్న వాళ్ళు ప్రతిరోజు వాడుతూ ఉంటే చర్మం మృదువుగా అవుతుంది. రాత్రిపూట అప్లై చేసి ఉదయం స్నానం చేస్తే మీ స్కిన్ బాగా హైడ్రేట్ గా ఉంటుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బంగాళదుంప మిశ్రమాన్ని స్ట్రైనర్ సహాయంతో మరొక బౌల్లోకి వడకట్టండి. చూడండి, వాటర్ లాగా వచ్చింది కదా, దీన్నే మనం స్కిన్ కి అప్లై చేయబోతున్నాం. అయితే ఈ వాటర్ లో ఉన్న దాన్ని ఫేస్ కి అప్లై చేయము. దీనిలో మరొక ఇంగ్రీడియంట్ కలుపుకుని ఫేస్ ప్యాక్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అదేంటంటే ముల్తానీ మట్టి. ఇది ఒక స్పూన్ వరకు వేసుకుని బాగా కలపండి. ముల్తానీ మట్టి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ ముల్తానీ మట్టి మన స్కిన్ లోని ఎక్సెస్ ఆయిల్ ని తీసేస్తుంది. స్కిన్ టైట్నింగ్ కి బాగా హెల్ప్ అవుతుంది. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం తక్కువగానే ముల్తానీ మిట్టి వాడాలి. ఎప్పుడైతే మనం క్రీమీ స్ట్రక్చర్ కోసం ముల్తానీ మిట్టి తీసుకుంటున్నాం కాబట్టి ఒక స్పూన్ వరకు వేసి అన్నింటినీ బాగా కలపండి. ఒకవేళ మీకు బాగా డ్రై స్కిన్ అయితే గనక ఈ ముల్తానీ మిట్టి ప్లేస్ లో ఒక టమాటోను యాడ్ చేసుకోండి, లేదా శనగపిండి అయినా యాడ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ స్కిన్ కోసం రెడీ చేసుకున్న రెమెడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా మీ ఫేస్ ని వాష్ చేసుకుని తడి లేకుండా తుడిచేయండి. ఆ తర్వాత ఏదైనా బ్రష్ కానీ లేదా చేత్తో కానీ ఫేస్, నెక్, చేతుల భాగంలో బాగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసి ఒక అరగంట పాటు ఆరనివ్వండి. అరగంట తర్వాత చల్లని నీళ్లతో మీ చేతులను తడి చేసుకుని లైట్ గా సర్క్యులర్ మోషన్ లో మసాజ్ అయితే చేసుకోండి రెండు నిమిషాల పాటు. ఇలా రెండు నిమిషాలు మసాజ్ చేసిన తర్వాత చన్నీళ్లతో మీ ఫేస్ ని వాష్ చేసుకోండి. నిజంగా ఇది చాలా అంటే చాలా ఇన్స్టెంట్ రిజల్ట్ అయితే ఇస్తుందండి. అమేజింగ్ గా ఉంటుంది. రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారు. అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకుని వాడొచ్చండి. మరి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. అద్భుతమైన రెమెడీ ఇది. మంచి గ్లో వస్తుంది మీ స్కిన్ కి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.